సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Allu ఇంటి వద్ద విషాద ఛాయలు కనిపిస్తున్నాయి. అల్లు అరవింద్ తల్లి కనకరత్నం మృతి చెందారు. చివరి చూపుకు ప్రముఖులందరూ అల్లు అరవింద్ ఇంటికి వస్తున్నారు. అల్లు అరవింద్ ఇంటి దగ్గర చిరంజీవి ఉన్నారు. ప్రస్తుతం ముంబై నుంచి అల్లు అర్జున్ కూడా వచ్చేశాడు. నానమ్మ మరణంతో కంటతడి పెట్టుకున్నారు అల్లు అర్జున్. చిరంజీవితో మాట్లాడుతూ బాధపడ్డారు అల్లు అర్జున్. అల్లు ఇంటికి పవన్ కళ్యాణ్ భార్య అన్నా లెజినోవా కూడా వచ్చారు. విజువల్స్లో మీరు చూస్తూ ఉన్నారు అల్లు అరవింద్ ఇంటి దగ్గర దృశ్యాలు. సినీ ప్రముఖులందరూ ఒక్కొక్కరుగా వస్తూ ఉన్నారు. కుటుంబానికి తమ ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఉన్నారు. అల్లు రామలింగయ్య భార్య అల్లు అరవింద్ తల్లి కనకరత్నం కన్నుమూయటంతో కుటుంబ సభ్యులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. అల్లు ఇంటికి బంధువులు, స్నేహితులు, సినీ ప్రముఖులు అందరూ తరలి వస్తున్నారు. కనకరత్నం గారి చివరి చూపు చూసి అల్లు కుటుంబాన్ని పరామర్శిస్తున్నారు. అల్లు కనకరత్నం మృతికి సంతాపాన్ని తెలియజేస్తున్నారు. ఇప్పటికే చిరంజీవి కుటుంబ సభ్యులు అక్కడికి చేరుకున్నారు. AP deputy CM Pawan Kalyan భార్య అన్నా లెజినోవా కూడా చేరుకున్నారు. ముంబై నుంచి అల్లు అర్జున్ కూడా వచ్చారు. స్క్రీన్ మీద మీరు చూస్తూ ఉన్నారు. నానమ్మ మరణ వార్త తెలిసి వెంటనే ముంబైలో ఉన్న అల్లు అర్జున్ హుటాహుటిన ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత అక్కడికే అప్పుడు ప్రముఖులందరూ ఇచ్చేస్తున్నారు. విజువల్స్లో మీరు చూస్తున్నాం, చిరంజీవి పక్కనే అల్లు అర్జున్ కూర్చున్నారు. నానమ్మ మరణ వార్త విని ఒక్కసారిగా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ కంటతడి పెట్టుకున్న పరిస్థితి ఉంది. విజువల్స్లో కూడా అల్లు అర్జున్ కంటతడి పెట్టుకుంటున్నటువంటి దృశ్యాలు మీరు చూస్తున్నారు. దుఃఖాన్ని ఆపుకోలేకపోయారు అల్లు అర్జున్. వారితో మాట్లాడుతూ మాట్లాడుతూనే నానమ్మతో ఉన్నటువంటి తన అనుబంధాన్ని, నానమ్మతో ఉన్నటువంటి తన జ్ఞాపకాల్ని గుర్తు చేసుకుంటూ అల్లు అర్జున్ కంటతడి పెడుతున్నటువంటి దృశ్యం మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. ఇప్పటికే సినీ ప్రముఖులందరూ కూడా అల్లు అరవింద్ ఇంటికి వస్తూ ఉన్నారు. తమ ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఉన్నారు. కనకరత్నం గారి చివరి చూపు చూసి కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్తున్నటువంటి దృశ్యాలు మనకి స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. సినీ అలాగే మరికొంతమంది వ్యాపార ప్రముఖులు కూడా విచ్చేస్తూ ఉన్నారు. అల్లు అరవింద్ అలాగే చిరంజీవి గారి కుటుంబానికి అనుబంధం ఉన్న ప్రతి ఒక్కరూ వస్తూ ఉన్నారు, తమ సానుభూతి తెలియజేస్తూ ఉన్నారు. విజువల్స్లో మీరు చూడొచ్చు, చిరంజీవి గారు, అల్లు అరవింద్, అల్లు అర్జున్ అలాగే ప్రముఖ దర్శకులు, నిర్మాతలు అందరూ కూడా వస్తూ ఉన్నారు. కనకరత్నం గారికి నివాళి అర్పించి ఆ తర్వాత కుటుంబ సభ్యులతో మాట్లాడుతున్నారు. వారికి తమ సానుభూతి కూడా తెలియజేస్తూ ఉన్నారు. చిరంజీవి కుటుంబ సభ్యులు అందరూ కూడా అక్కడే ఉన్నారు. రామ్ చరణ్ మైసూరు షూటింగ్లో ఉంటే ఆ షూటింగ్ను కూడా నిలుపుదల చేసుకుని హుటాహుటిన వారు కూడా ఇంటికి వచ్చారు. మరి కాసేపట్లో అల్లు అరవింద్ ఇంటికి రామ్ చరణ్ రాబోతున్నారు. పవన్ కళ్యాణ్ అలాగే నాగబాబు ఈరోజు వైజాగ్లో జనసేన సభ ఉంది. ఆ సభ ఉన్న కారణంగా ఇప్పటికిప్పుడు రాలేని పరిస్థితి ఏర్పడుతుంది. రేపు వస్తున్నట్టుగా ఇన్ఫర్మేషన్. రేపు వచ్చిన తర్వాత కుటుంబ సభ్యులకి తమ సంతాపం తెలియజేస్తారు.
విజువల్స్లో మీరు చూస్తూ ఉన్నారు, సినీ, రాజకీయ అలాగే వ్యాపార రంగాలకు సంబంధించినటువంటి చాలామంది ప్రముఖులు, అల్లు రామలింగయ్య గారి కుటుంబానికి అనుబంధం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా కుటుంబానికి తమ సానుభూతి తెలియజేసేందుకు వస్తూ ఉన్నారు. విజువల్స్లో చాలా స్పష్టంగా చూడొచ్చు. డైరెక్టర్ త్రివిక్రమ్, చిరంజీవి, అల్లు అర్జున్ అందరూ కూడా మాట్లాడుకుంటున్న దృశ్యాలు మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. అల్లు రామలింగయ్య గారు వారి సతీమణితో అసలు ఆ ఇండస్ట్రీలో ఎంతో అనుబంధం ఉంది చాలామందికి కూడా. డైరెక్టర్స్ కావచ్చు, ప్రొడ్యూసర్స్ కావచ్చు. అల్లు రామలింగయ్య గారు ఒక కమెడియన్ మాత్రమే కాదు, ఎంతో గొప్ప మనిషి, ఎంతో మానవత్వం చాటుకునే మనిషి, ఎంతోమందికి ఇండస్ట్రీలో ధైర్యం చెప్పినటువంటి మనిషి. అల్లు రామలింగయ్య గారి శత జయంతి వేడుకలు జరిగే సందర్భంలో కూడా అల్లు అరవింద్ గారు తన తల్లి కనకరత్నం గారిని స్టేజ్ మీదకి పిలిచారు. ఆ సమయంలో స్టేజ్ మీదకి పిలిచి వారిని సత్కరించిన పరిస్థితి ఉంది. ఆ సందర్భంలో కనకరత్నం గారు కూడా స్పందించారు. నా కొడుకు ఈ విధంగా స్టేజ్ మీదకి పిలిచి నన్ను సత్కరించడం అనేది కొంత భావోద్వేగానికి గురయ్యాను అని కూడా వారు మాట్లాడిన పరిస్థితి ఉంది. చాలా తక్కువ సందర్భంలో కనకరత్నం గారు కనిపిస్తూ ఉంటారు. ఏదైనా ఫ్యామిలీ ఫంక్షన్స్లో, ఏదైనా బయట ఎవరైనా తెలిసిన వాళ్ళ ఫంక్షన్స్లో మాత్రమే కనిపిస్తూ ఉంటారు. ఫ్యామిలీకి సంబంధించిన కార్యక్రమాల్లో కనిపిస్తుంటారు. కానీ బయట ఎక్కడా కూడా మీడియాకి పెద్దగా ఫోకస్ కాలేదు. వారిని గురించి తలుచుకుంటూ చిరంజీవి గారు కూడా ఒక ట్వీట్ చేశారు ఇంతకుముందు. మాకు ఎన్నో జీవితానికి సంబంధించిన విలువలు నేర్పారు మా అత్తమ్మగారు. వారు ఈరోజు శివైక్యం పొందటం, మమ్మల్ని అందరినీ విడిచి వెళ్ళిపోవటం చాలా బాధ కలిగించే విషయం అని వారు ట్వీట్ కూడా చేయడం జరిగింది. అంటే ఎప్పటి నుంచో కొన్ని దశాబ్దాలుగా సినీ, రాజకీయ, వ్యాపార రంగ ప్రముఖులు అందరూ కూడా వీరితో మంచి అనుబంధాన్ని ఏర్పరచుకున్నారు. ఎప్పుడు ఇంటికి వచ్చినా సరే ప్రేమతో మాట్లాడటం, జీవితానికి సంబంధించిన ఎదుటి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకుని వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉండే మనస్తత్వం అల్లు రామలింగయ్య గారి సతీమణికి ఉంది అని చెప్పి చాలామంది ఇండస్ట్రీ ప్రముఖులు కూడా మాట్లాడుతూ ఉంటారు. సో ఎప్పుడు ఇంటికి వచ్చినా వారు వారిని పలకరించకుండా ఉండరు. ఎవరు వచ్చినా సరే, తన మనమణ్ణి చూడటానికి ఎవరన్నా వచ్చినా, లేదంటే తన కొడుకును చూడటానికి మాట్లాడటానికి ఎవరన్నా వచ్చినా తప్పకుండా కనకరత్నమ్మ గారు వారి బాగోగులు తెలుసుకుంటారంట. ఇంటికి ఎవరు వచ్చినా సరే వాళ్ళ బాగోగులు తెలుసుకుని భోజనం చేశారా లేదా భోజనం చేసి వెళ్ళండి. ఇలాంటి మంచి మనసు చాలా తక్కువ మందిలో ఉంటుంది. సో అలాంటి గొప్ప వ్యక్తి కనకరత్నం గారు అని చెప్పి ఇండస్ట్రీ ప్రముఖులు ఇప్పుడు ఈరోజు ఆమె శివైక్యం పొందినటువంటి పరిస్థితుల్లో ఆమె గురించి, ఆమె మంచి మనసు గురించి మాట్లాడుకున్న పరిస్థితి ఉంది. రైట్ సైడ్ బాక్స్లో మీరు చూడొచ్చు, అల్లు రామలింగయ్య గారి శత జయంతి వేడుక సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఆ కార్యక్రమంలో వారిని సన్మానించే కార్యక్రమం జరుగుతోంది. ఆ సందర్భంలో తీసినటువంటి ఫోటోలు అవి విజువల్స్లో మీరు చూస్తున్నారు. చాలా తక్కువ సందర్భాల్లో మాత్రమే, ఫ్యామిలీ ఫంక్షన్స్లో మాత్రమే ఆమె కనిపిస్తూ ఉండేవాళ్ళు. సో ఈరోజు ఇక్కడ వీడి వెళ్ళిపోవటం అనేది చాలా బాధాకరమైన విషయం అని చెప్పి కుటుంబ సభ్యులు మాట్లాడుతున్నారు. ఇప్పటికే చిరంజీవి ఫ్యామిలీ మొత్తం అల్లు అరవింద్ గారి ఇంటి దగ్గరే ఉన్నారు. రామ్ చరణ్ మరికొద్దిసేపట్లో వస్తూ ఉన్నారు. అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఆ కుటుంబానికి ఉన్నటువంటి అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ గతం ఉన్నటువంటి జ్ఞాపకాలన్నీ కూడా నెమరేసుకుంటూ ఉన్నారు. ఈరోజు మధ్యాహ్నం తర్వాత కోకాపేటలో అంత్యక్రియలు నిర్వహించేందుకు ఏర్పాట్లు కూడా చేసినట్టుగా తెలుస్తోంది.
మరి కొద్దిసేపట్లో రామ్ చరణ్ కావచ్చు, మరికొంతమంది ప్రముఖులు, ఈ కుటుంబాన్ని ఎప్పటికప్పుడు టచ్లో ఉండే ప్రముఖులు మరికొంతమంది రావాల్సి ఉంది. వాళ్ళు వచ్చిన తర్వాత, కుటుంబాన్ని కలిసిన తర్వాత, కనకరత్నం గారిని చివరి చూపు చూసిన తర్వాత మిగతా శాస్త్రోక్తంగా ఏవైతే కార్యక్రమాలు జరుగుతాయో అంత్యక్రియలకు సంబంధించి అవి మధ్యాహ్నం తర్వాత కోకాపేటలో నిర్వహించే అవకాశం కనిపిస్తోంది.